ఇప్పుడు ఈ రోజు సినిమా వాళ్ళని కానీ ఎవరిని పెడితే పొలిటికల్ లీడర్స్ ని అందరినీ సోషల్ మీడియా హద్దులు దాటి వ్యవహరిస్తుందని మాత్రం చెప్పొచ్చండి ఎందుకంటే సినిమా వాళ్ళని మన రావచ్చు లేకపోతే ఇంకోటి అవ్వచ్చు ఇప్పుడు ట్రోలింగ్స్ చేయండి మీ ట్రోలింగ్స్ తప్పు చేస్తే ట్రోలింగ్ చేయ కానీ హద్దు మీరుతున్నారు ఈ ట్రోలింగ్స్ వల్ల కొంతమంది ప్రాణాలు పోతున్నాయి కొంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారు అసభ్యకరంగా చేస్తున్నారు ఈ దీన్ని మన ట్రోలింగ్స్ ని హరికట్టకపోతే మాత్రం రేపు మొత్తం టోటల్ చాలా ఇప్పుడు కష్టం అవుతుంది ఫీచర్ ఏంటంటే ఈ పొలిటికల్ నిన్న పారి అవసరం రెడ్డిది పారిక కౌశక్ రెడ్డిది మొత్తం టోటల్ గా టిఆర్ఎస్ విభాగం విపరీతంగా విపరీతంగా ఆంధ్ర వాళ్ళని మొత్తం టోటల్ గా ట్రోల్ చేస్తూ ఇబ్బంది పెడుతూ చాలా కష్టం పెడుతూ వాళ్ళు మాట్లాడటం అనేది చాలా బాధాకర విషయం ఆంధ్ర మాట్లాడితే ఆంధ్ర వాళ్ళు దొరుకుతున్నారు ఆయనకి ఇప్పుడు మన ఆయన ఉన్న పరిస్థితి సంవత్సరాలు ఉన్నప్పుడు ఆంధ్ర సొంత బిడ్డలా చూసుకుంటా ఉన్నాడు ఇప్పుడు ఏమంటాడంటే ఇప్పుడు ఆయన మళ్ళీ గవర్నమెంట్ రావాలా మళ్ళీ తెలంగాణ వాదం కానీ మాకు ఎప్పుడూ తెలంగాణ వాదం ఆంధ్రవాదం రెండో లేవు మేము తెలంగాణ బిడ్డలమే మేము ఇక్కడ సెట్టర్గా ఎప్పుడో సెట్ అయిపోయి ఉన్నాం కనుక మేము ఎప్పుడు కూడా రెండు రాష్ట్రాలు బాగుండాలి ఆంధ్ర బాగుండాలి తెలంగాణ బాగుండాలి తెలుగువారు ప్రపంచంలో బాగుండాలి అనుకునే ఉన్నాం తప్ప కానీ ఈరోజు ఈ అవమానకరమైన మాటలకి కేసీఆర్ గారు కేటీఆర్ గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది నెంబర్ వన్ రెండోది నేను ఏమంటే సినిమా ఫీల్డ్ లో మా షోష్ చాంబర్లు కౌన్సిల్ సీరియస్ గా తీసుకోకపోతే ఈ కింద ట్రోలింగ్స్ చేస్తున్నారు హీరోయిన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చిన హద్దులు మిగులుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సీరియస్ గా తీసుకుని మేమేమంటున్నాం అంటే ఎమన్మెంట్ చేయండి ఈ చట్టాలు పనికి రావట్లేదు ఈ చట్టాల మీద అమెండ్మెంట్ చేయండి పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయండి ఇక్కడ కూడా మీరు ఆడియన్స్ తీసుకురండి తీసుకొచ్చి మీద పీడీ యాక్ట్ పెట్టండి ఇలాగ ఎవరైనా తప్పు తప్పుడు సమాచారాలు కానీ ఇలా వ్యవహరిస్తే మాత్రం సీరియస్గా తీసుకోకపోతే ఈ ట్రోల్స్ చాలా చాలా బాధాకర విషయం కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు ఈ లోన్ అని ఈ ట్రోల్స్ అని ఈ ట్రోలింగ్స్ మాత్రం చాలా చాలా కష్టంగా ఉంది ఎందుకంటే మొత్తం సినిమా ఇండస్ట్రీని ఒక సినిగా పట్టుకొని కూర్చుని చంపేస్తుంది సినిమా ప్లాప హిట్ మీరెవరీ చెప్పగలుగుతారు మీరు మీరు మీరెవరని డిసైడ్ చేయగలుగుతారు రెండు నిమిషాలు ట్రైలర్ లో మీరు ఎలా చెప్పగలుగుతారు మీరు మీరు చెప్పేది సినిమా చూడండి నచ్చతే సినిమా చూడండి నచ్చప్ప సినిమా మీ ట్రోలింగ్స్ చేసేటప్పుడు మీకు తల్లిదండ్రులు ఉన్నారా మీ ఎక్కజల్లెళ్లు ఉన్నారా మీ భార్య బిడ్డలు ఉన్నారా అని ఒక్కసారి అర్థం చేసుకోండి మీరు మాట్లాడుతున్నప్పుడు మీకు వాళ్ళకు కూడా చెందుతుందని అర్థం చేసుకోండి అంతే తప్ప మీ ఇష్టం వచ్చినట్టు దొరికింది కదా ఒక చిన్న మెసేజ్ కదా అని చెప్తే మీ చాలా మంది హర్ట్ అవుతున్నారు మీ పొలిటికల్ లీడర్స్ మీద అవ్వచ్చు లేదా సినిమా సెలబ్రిటీస్ మీద అవ్వచ్చు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంది కానీ ఇలాంటి వాళ్ళ మీద డీజీపీ గారికి నా విన్నపం మహాశోష్ణ విష్ణు గారికి నా విన్నపం అలాగే నేను ఛాంబర్ చాంబర్ వారికి అలాగే కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా మా ప్రెసిడెంట్ గారికి అందరికీ నేను విన్నపం ఏంటంటే వెరీ సీరియస్గా తీసుకోవాలి అలాగే ఈసారి పొలిటికల్ లీడర్స్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తీసుకోవాలి ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ అంటే మీరే రాష్ట్రాన్ని పాలిస్తూ మీరే పది సంవత్సరాలు పాలించి మళ్ళీ మీరే ఈ విధంగా ట్రోల్స్ చేస్తూ ఉంటే దానికి మీరు ప్రజలకు మీరేం సమాధానం చెప్తారు ప్రజల మీద మీరు ఎందుకు మీకు ఎంత కోపం అనేది మాత్రం నేను చెప్పగలుగుతున్నా దయచేసి ట్రోల్స్ చేసేవాడిని అరెస్ట్ చేయాలా వెరీ విలీస్ పీడీ యాక్ట్ కింద పెట్టాలా ఎవరైతే ప్రాంతీయవాదం ప్రాంతీయ విద్వాసం తీసుకొచ్చారో వాళ్ళ మీద మాత్రం రాజద్రోహం కేసు పారి కౌశల్ గారి మీద తీసుకురావాలా అలాగే నేను ఇంకోటి కూడా చెప్తున్నా రేపు ఉదయాన్ని మీరు కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు ఆంధ్ర వాదం తరిమి కొడతాం అన్న మాట కౌశిక్ రెడ్డి గారి సమాధానం ఆయన వ్యక్తిగతం అయితే మీరు సస్పెండ్ చేయాలి లేదు అనుకుంటే మీ టిఆర్ఎస్ నుంచి గతంలో ఉద్యమం టైంలో ఎలాగైతే మమ్మల్ని తిట్టారో మళ్ళా మీరు మళ్ళా గవర్నమెంట్ పడిపోయిన తర్వాత మళ్ళా ప్రాంతీయ విద్వేషాలు తీసుకురావడానికి మీరే చేస్తున్నారనేది మేము బయట చేస్తాం మేము మీ ప్రాంతీయ మేము ఒక్కటి అడుగుతున్నామండి మిమ్మల్ని కేసీఆర్ గారు కేటీఆర్ గారు హరీష్ రావు గారు మేము లేకపోతే సెటిలర్స్ లేకపోతే ఆంధ్ర వాళ్ళు ఇరవై ఐదు సీట్లు మీకు వస్తాయా ఎంపీ ఎమ్మెల్యే సీట్లు ఈ రోజు మేమే లేకపోతే మీకు యాభై సీట్లు మీకు ఈ రోజు గ్రేటర్ మున్సిపాలిటీ హైదరాబాద్ మున్సిపాలిటీ మీకు సీట్లు వస్తాయా అని అడుగుతున్నా ఈ ఆంధ్ర వాళ్ళు మీకు ఓటు ఇదా సార్ ఈరోజు ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి ఈ రోజు మీరు తెలంగాణ నేనేమంటాను తెలంగాణ బిడ్డలైనా ఆంధ్ర బిడ్డలైనా అందరూ మనం ఒకటే ఇక్కడ అన్నదమ్ములుగా బతుకుతున్నాం మన ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టద్దు అని చెప్తున్నాం దయచేసి ఇలాంటివి చేయొద్దు పదిహేను రోజుల లోపల ఈజ్ ద ఫిఫ్టీన్ డేస్ లోపల కానీ దయచేసి మీరు ఒక నిర్ణయం తీసుకొని మా ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టాలి అలాగే పార్టీ కౌశల్ రెడ్డి గారి మీద ఒకటి మీరు ఇమ్మీడియట్గా ఆయన పార్టీని సస్పెండ్ చేయకపోతే మీరు పదివేల మందిని పిలుపునిచ్చారు నిన్న హైదరాబాద్కి మేము పదివేల ఒక వంద మంది అయినా సరే మొత్తం టోటల్గా ఆంధ్ర వాళ్ళందరూ కలిపి మేము రెడ్డి గారిని కలటానికి వెళ్ళి మా మనోభావాలు దెబ్బతింటున్నాయి మా మేము రోజుకి అవమానపడుతున్నాం మేము ఈ రోజు పరిశ్రమలు అవ్వచ్చు సినిమా ఇండస్ట్రీ అవ్వచ్చు మేబీ ఏ ఏదైనా ఇక్కడ తెలంగాణ అయినా అయినా అందరూ కలిసే ఉంటున్నాం కనుక దిల్ రాజు గారి ఆంధ్రాలో చేసుకుంటున్నాం మేము ఎక్కడ చేసుకుంటున్నాం బిజినెస్లు మేము ఎప్పుడూ కలిసే ఉన్నాం ఈ ప్రాంతీయ వాదానికి మీరు కనుక చర్మగతం కట్టకపోతే పదివేల ఒక్క మందితో రాలీగా విత్ పర్మిషన్ డీజీపీ గారు సిపి గారితో పర్మిషన్ తీసుకొని మేము ఆంధ్ర వాళ్ళం అందరం వెళ్ళి ఆంధ్ర తమిళనాడు అందరం అండి అన్ని దేశ అన్ని దేశంలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారందరూ వెళ్ళి రేవంత్ రెడ్డి గారికి కలిసి యాక్షన్ తీసుకోమని చెప్తామని మాత్రం చెప్పగలుగుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ